మరి అపర భగీరథుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన మహానేత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద సిబిఐ కేసును పెట్టడం చాలా శోచనీయమైన విషయం. మరి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి మీద కూడా ఇప్పటి వరకు సిబిఐ కేసు పెట్టని విధంగా పెట్టిర్రు. పీసీ గోయిస్ నివేదిక కాదు ఇది, పీసీసీ నివేదిక అని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తిపోతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ధర్నాలు, రాస్తారోకలు, మరి ప్రజల మద్దతు కూడా మా టీఆర్ఎస్ పార్టీకి ఉంది. మరి ఈ కాంగ్రెస్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పరిపాలించిన చరిత్రలో ఏనాడు ఒక ప్రాజెక్టు కట్టని వాళ్ళు ఇలా తెలంగాణ సస్యశ్యామలం చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్ళు అందిస్తున్న మన అపర భగీరథుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మరి రెండున్నర సంవత్సరం దాదాపు రెండు సంవత్సరాల కాలం నుండి మరి ప్రతిపక్షాన్ని విమర్శించాలి, ప్రతిపక్షాన్ని ఎట్లా ఇబ్బంది చేయాలి, కేసీఆర్ని ఏ విధంగా అవమానించాలి, కేటీఆర్ని ఏ విధంగా ఇబ్బందులు చేయాలన్న ఒకటే ఒకటి తప్ప రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి మన ఆయన ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, ప్రజల మనసు గెలుచుకోవాలని చెప్పి లేదు. ఇలా ఊరు ఎదిరించడం జరుగుతుంది. మరి దాన్ని దారి మళ్లించడానికి, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత దారిని మళ్లించడానికి మరి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నావు. మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏం చేసినావు తెలియయి, అంతేగాని ఇకనైనా ప్రజలకు మంచి చేసే ఆలోచన చేయి. దాన్ని కేసీఆర్ ఎప్పుడో చెప్పిండు, దానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పిండు. అయినప్పటికీ కూడా నువ్వు ప్రతిపక్షమైన మాజీ ముఖ్యమంత్రి పది సంవత్సరాల కాలంలో మరి అన్ని వర్గాలను ఆదుకొని అన్ని వర్గాలను మరి మంచిగా చూసిన వ్యక్తిని మరి బదనాం చేయాలని చూస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మరి నువ్వు చంద్రబాబు తోటి మోడీతోటి కుమ్ముక్కై మరి నువ్వు భగత బనకచర్ల ప్రాజెక్టును నిర్మించడానికి మరి నువ్వు దొడ్డిదారిన వెళ్తున్నావని నీకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని, నీకు దమ్ముంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేసి ఎలక్షన్లకు రావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.